Hi నమస్తే and welcome to my channel అంతా తేలికే.
Hi.
ఈరోజు వీడియోలో మా బుజ్జి పాపకి కొన్న బుజ్జి చెప్పులు, తను వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ కొన్నవన్నమాట. సో ఎలా ఉన్నాయో, వేస్తే ఎలా నడుస్తుందో బుజ్జి బుజ్జి నడకలు చూద్దామా. ఆల్రెడీ కన్ను పడింది, నాయే అని చెప్పి తీసుకుంటుంది. కాంప్రమైజ్ అయ్యి బుడ్డమ్మ. అండ్ ఇదిగోండి బుజ్జి బుజ్జి చెప్పులు ఏ ఉన్నాయో, నాకు భలే నచ్చాయి అసలు ఇంత బుజ్జి కాళ్ళ చెప్పులు చూడడం. నేను అనుకుంటున్నాను ఇవి మన ఇండియా స్టైల్ చెప్పులని, ఏమో మరి కాంప్రమైజ్. లోపల చాలా మెత్తగా ఇచ్చారు, so compromise, thank you for them. వేసి చూద్దాం పదండి బుజ్జిది ఎలా రియాక్ట్ అయ్యిద్దో, ఫస్ట్ టైం వేయడం కాబట్టి. అమ్మో వేసేసాను, ఎంత క్యూ ఎంత క్యూట్ గా ఉన్నాయో. అమ్మో I mean ఎంత క్యూట్ గా ఉన్నాయో విత్ విత్ మా పాప కాళ్ళతో. బాబోయ్ నాకు భలే నచ్చాయమ్మా. ఫస్ట్ టైం కదా చూచుకుంటుంది బుల్లులు బుజ్జులు. అమ్మో ఇది నుంచుంది, అమ్మో ఇది చూసుకుంటుంది చెప్పుల్ని. ఏంటి అయ్యి నా కాళ్ళకు తొడిగారు అనుకుంటున్నట్టుంది. నడిపిస్తా అంతా ఇల్లంతా నడిపిస్తా, వదిలేది లేదు. ఇది కొత్తగా ఫీల్ అవ్వట్లేదు ఏంటో, హ్యాపీగా ఫీల్ అవుతుంది, వెళ్ళిపోతుంది. ఇంకా వన్ ఇయర్ కదా, మెట్లు తెగ దిగేస్తుంది. చూడండి ఎలా దిగుతుందో చూపిస్తాను. ఆగట్లా జెట్ స్పీడ్. ఫస్ట్ లో నా చేయి పట్టుకొని నడిచేది మెట్ల మీద, అది కూడా వన్ టూ టైమ్సే, చాలా రోజులు కాదు. అండ్ ఇప్పుడు చూడండి నా చెయ్యలేదు ఏం లేదు, ఇంకా ఆమె చేతిలో వేరేదేదో పట్టుకొని వెళ్తుంది. అమ్మో అమ్మో బుడ్డిది చూడండి ఎంత క్యూట్ గా చిన్నగా నెమ్మదస్తుగా దిగుతుంది. బుజ్జి చెప్పులు వేసుకొని పడతారన్న భయం కూడా లేదు, మమ్మీ హెల్ప్ తీసుకుందామని లేదు దీనికి. బుల్లుది బుజ్జిది. అమ్మో అమ్మో అసలు ఈ స్టైల్ బాగుంది కదా, చిన్నగా ఇలా ముందు కాళ్ళు కిందేసి కూర్చొని మళ్ళీ కాళ్ళు కిందేసి కూర్చొని వెళ్ళడం. అమ్మో అమ్మో భలే నేర్చిందమ్మా, ఎక్కడ నేర్చిందో గాని. అంతేలే ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేస్తారు కాబట్టి కాంప్రమైజ్. ఏమో ఇలా చూస్తుంటే ఒక పాటని అంకితం చేద్దామని చెప్పి ముచ్చటగా ఉంది, ఇచ్చేద్దాం. వేసుకున్న చెప్పులు భలే, వేపించుకున్న పాప భలే. ఇంకోసారి కనిపెట్టి మళ్ళీ పాడతాం. అమ్మో లైట్ వేసిద్దంట, చూపిస్తుంది నన్ను లైట్ వేయమని చెప్పి. నాకు ఇప్పుడు టైం లేదు, నువ్వు లైట్ వేయి అంటుంది నన్ను. ఓకే కాంప్రమైజ్ అమ్మా బుజ్జి. మామూలుగా తనొక్కటే వెళ్ళేటప్పుడు లైట్ వేసిద్ది అనమాట, సో అందుకేలే అడిగింది. ఆ డెడ్ ఎండ్ వచ్చేసింది, ఇప్పుడు స్టాపింగ్ అనమాట. అక్కడ సేఫ్టీ గేట్స్ ఓపెన్ చేస్తేనే బయటికి వెళ్ళాలి కదా. అండ్ ఇదిగోండి వచ్చేసింది. అండ్ ఇది ఎందుకు తీసారంటే చూడండి ఎంత క్యూట్ గా డాన్స్ వేస్తుందో బుజ్జి చెప్పులతో బుజ్జులల్లిది. అండ్ ఆ పక్కన ఉన్నది మా సిస్టర్ స్టిచ్ చెప్పులతో. ఆ వీడియో కూడా తర్వాత పెడతాను చూద్దురు. పైకి వచ్చాను చూస్తే కిటికీలో చూడండి మా బాబు బొమ్మలు ఎలా సర్దాడు, మా పాపది అండ్ అతనిది.
భలే క్యూట్ గా పెట్టాడు కదా బుజ్జులల్లు. ఇది లుంబు లుంబిది. తీసుకురా వీడియో చూపియమ్మంటే చూడండి తీసుకొచ్చి దాన్ని బుజ్జి దానితో భలే ఆడుతున్నాడు బుల్లిలల్లు. <laughs> ఓకే, యాక్చువల్ మేము ఈ రోజు పార్క్కి వెళ్తున్నాం అనమాట. సో వీళ్ళు రెడీ. ఇది డబుల్ ప్రామ్ అనమాట. మా పాప పైన మా బాబు కింద. <laughs> అమ్మో, మా వారు వాడి నెత్తి మీద ఉన్నది ఓపెన్ చేస్తే వాడు మళ్ళీ వేసుకుంటున్నాడు. <laughs> బుజ్జులుంబు ఇది. అండ్ వచ్చేసాం. అమ్మో చాలా అడవుల్లో నడిచినట్టుంది, బట్ అట్ లాస్ట్ వచ్చేసాం. ఎవరి డప్పు వాళ్ళు కొట్టుకోవాలి కాబట్టి <laughs> నేను ఈ మొబ్బును పొగడట్లేదు, ఈ ప్లేస్ను పొగడట్లేదు, నా ఫోన్ కెమెరాని నేను పొగుడుకుంటున్నాను. <laughs> అఫ్ కోర్స్ యాంగిల్స్ లో పెట్టి నన్ను కూడా పొగుడుకుంటున్నాను. అబ్బా ఏం పెట్టావురా సీనా యాంగిల్, ఏమి ఉందిరా ఫోన్ కెమెరా. <laughs> పొగిడేసా, అయిపోయింది. కాంప్రమైజ్. <laughs> వచ్చి రాగానే మా బాబుని దీని మీద ఎక్కిచ్చేస్తున్నాను. అండ్ ఇది ఎక్కంగానే ఇలా కిందకి పడవాలన్నమాట. <laughs> అలా చూస్తూ ఉండగా మా పాప నడిచేస్తుందమ్మా బుజ్జు బుజ్జు నడకలతో పార్కులో. <laughs> బుజ్జు మంకీ ఇది, బుల్లి మంకీ ఇది. అండ్ ఆ పిల్ల నడుస్తుందని ఆ పిల్లని తీస్తున్న సరికి పక్కనే మా బాబు కిందకి వచ్చేసాడు. అడ్డే మిస్ అయ్యాని అనుకున్నా. అండ్ మా పాప డాడీ డాడీ అంటుంది. సో ఆమెను కూడా ఎక్కిచ్చి రెండు మూడు సార్లు అటు ఇటు, అదే సినిమాలు చెప్పినట్టు అటేసి ఇటేసి గిటేసి చేశారు మా వారు. బట్ ఈ బుడ్డిది భలే ఎంజాయ్ చేస్తుందమ్మా, మంచిగా డాడీ డాడీ ఇంకోసారి అంటుంది. కానీ వదిలేయలేము, వన్ ఇయర్ కాబట్టి పట్టుకొని కిందకి తీసుకురావాలి. అండ్ వెంటనే ఇది కనిపించింది. అండ్ మా సిస్టర్ ఏమో మా పాపని ఎత్తుకుని అటు కూర్చుంది, నేను ఇటు కూర్చున్నాను. అండ్ ఎక్కి నేను మా బాబుతో కూర్చొని స్వింగ్ చేపించామన్నమాట. వీళ్ళు పట్టుకోలేరు ఇంకా చిన్నోళ్ళు కాబట్టి నిపుణుల పర్యవేక్షణలోనే చేయండి ఇవి. అండ్ అఫ్ కోర్స్ మన పిల్లలకి ఇష్టమైన ఉయ్యాల దగ్గరికి వచ్చేసాము. ఇదిగోండి మా పాప అండ్ మా బాబు ఉయ్యాల ఊగుతున్న సన్నివేశము. మా పాప అయితే భలే ఎంజాయ్ చేస్తుందమ్మా. నేను చిన్నదాన్ని భయపడాలని కూడా లేదు దీనికి, అన్నీ ట్రై చేస్తుందంట. మా సిస్టర్ చూడండి ఇవెక్కడా తగ్గట్లేదు, పెట్టు ఊపేస్తుంది. నువ్వెంత బాధలో ఉన్నా కానీ వీళ్ళతో మాట్లాడితే లేదా వీళ్ళని కదిలిస్తే నవ్వేస్తాము అని ఉంటారు కదా, అది మా సిస్టర్సే నాకు. అమ్మో అమ్మో, ఏ పరిస్థితిలో ఉన్నా కానీ టక్కన నవ్విచ్చేస్తారు. కాంప్రమైజ్. అండ్ మా బాబుని ఎక్కి చూపుతుంది ఇప్పుడు. అండ్ మా పాప ఎక్కి కూర్చుంది, ఇంకెళ్ళిపోదాం రా అని. అఫ్ కోర్స్ మేమే ఎక్కిచ్చాము, చాలాసేపు అయింది వచ్చి. కానీ మా బాబు రానంటున్నాడు, సో ఇది ఎక్కిద్దామని ట్రై చేసాము. ఇది ఎక్కించినప్పుడు వద్దు వెళ్ళిపోదాం అన్నాడు. So successfully mission completed. And వెళ్తున్నాము చిన్నగా. అండ్ మా పాపది హెయిర్ చూడండి ఎంత బాగుందో, గుబ్బాల. The credit goes to mine only.
నేనే వేసాను, అది భలే ఉంది కదా అసలు.
ఆకాశం ఏదో బాగుందే అని చూస్తున్నాను.
ఇక్కడ పెద్ద పిడుగు పడింది మాకు. మెట్లు ఉన్నాయి కిందకి దిగడానికి. ఇంత పెద్ద బరువునేసుకొని దిగలేం కదా. సో మా వారు వెళ్ళి చూసొచ్చారు అసలు రూట్ ఎలా ఉంది ఏంటి అనని. సో రెండు రూట్లు ఉన్నాయన్నమాట. అటంతా పైకి ఎక్కి కిందకు జారి పడడం, లేకపోతే ఈ మెట్లు దిగి ఇదిగో ఇలా క్షేమంగా నడుచుకుంటా ముందుకెళ్ళడం. అమ్మో ఇది ఏదో అంటే నేను శ్రీశైలం నడిచి వెళ్ళా అనమాట. అక్కడ శ్రీశైలంలో మన రోడ్డు ఉండిద్ది, కిందకి స్లోప్ కిందకి పడిపోతాం కదా, ఆ టైప్ లో ఉంది ఇది. ఒక్కసారి కింద పడ్డామంటే దిక్కు దివానా లేదు. బాయ్ బాయ్ అని చెప్పినా హాయ్ హాయ్ అని చెప్పినా ఎవరు రారు. అరుచుకుంటా కూర్చోవాలి రేం బగళ్ళు. Okay compromise. అమ్మయ్య, తిరుపతి నడిచి నడిచి దేవుడు కనిపించినట్టుంది. కింద రోడ్డు కనిపిస్తుంది, కారు కనిపిస్తుంది. ఓకే మొత్తం తీయలేదు. అక్కడ దెయ్యాల ఇల్లు లాగా ఒకే ఒక్క ఇల్లు ఉందనమాట. మళ్ళీ వాళ్ళని తీస్తే బాగోదేమో అనుకుని తీయలేదు వీడియో. అండ్ పార్క్ అయిపోయింది, షాపింగ్ కి వచ్చేసామా. రాగానే ఇక్కడ మూడు డబ్బాలు ఉన్నాయన్నమాట. ఈ మూడు డబ్బాలని వీడియో తీసుకుంటున్నాను. ఒకటేమో కీ కట్ చేసిద్ది అనమాట, ఇంకోటేమో కాయిన్స్ లెక్కేస్తుంది అనమాట. అంటే మనం దాచుకున్న కాయిన్స్ ఉంటాయి కదా వాటిని లెక్కేస్తుందంట. ఇంకోటేమో పాడైపోయిన బ్యాటరీలు ఉంటాయి కదా ఆ బ్యాటరీలని అక్కడ వేయొచ్చు అంట. అంటే ఫ్రీగా నీకేం డబ్బులేరు. రీసైక్లింగ్ ఇలా చేస్తున్నారనమాట, బ్యాటరీస్ ని బయట వేయకుండా, I mean batteries ని బయట పడేయనీయకుండా. Good good. And ఒక్కటొక్కటి చూద్దాం రండి. ఈ కాయిన్ కలెక్ట్ చేసేది చూడండి, వీడేం పింజారదో ఫ్రీగా ఏం కౌంట్ చేయట్లేదు. Zero point three nine per transaction అంట, అంటే ముప్పై తొమ్మిది రూపాయలు ఒకసారి వేస్తే కాయిన్స్ అన్ని. కౌంటింగ్ ఫీ ఉందంట. కౌంటింగ్ ఫీ ఏమో eleven point seventy five percent అంట. యో చూసుకోబల్లే, ఇక్కడ ఫోటో బూత్ కూడా ఉంది. ఇక్కడ కూర్చొని ఫోటో దిగితే ఫోటోలు వచ్చేస్తాయి నిమిషాల్లో. లిఫ్ట్ లో వెళ్దాం అనుకున్నాము ఫస్ట్, ఇది ట్రై చేద్దాంలే అని చెప్పి దీని మీద ఎక్కామమ్మా. ఇది గట్టిగా పట్టుకోకపోతే దీంతో పాటు వెనక్కి వచ్చేస్తాను. మా సిస్టర్ కి ఫోన్ ఇచ్చాను అనమాట, వీడియో తీద్దాం అనుకున్నా, కుదరలేదు, సారీ రా, కాంప్రమైజ్. అండ్ ఎంటర్ అయ్యాము లోపలికి. ఇదిగోటి బాంబే మిక్స్ అంట, నైన్టీ పెన్స్ అంట, అది కూడా ఆఫర్ లో, అంటే నైన్టీ రూపీస్. ఏం చేద్దాం అలా నడుస్తుంది. మా బుజ్జి పాపని దించామన్నమాట, చెప్పులేసంగా నడిచిద్దిలే అనని. చూపించాలి కదా లోకానికి ఇది నడుస్తుందిరా అని. ఊ అవునే చూపించాలి కదా ఊ అంటుంది. నీకు నచ్చింది తీసుకో అని వదిలేశాను. చూడండి ఏం లాగుతుందో, కర్రీ లాగుతుంది. మన ఇండియన్ అనిపించింది, చన్నా మసాలా కర్రీ అనమాట. అది జస్ట్ వేడి చేసుకొని తినేయడమేనంట, అన్నంలో కలుపుకొని. అఫ్ కోర్స్ మీకు నచ్చిన దాంట్లో కలుపుకొని చూపిస్తాను చూడండి. ఇలా కర్రీలు చేసి అమ్మేస్తున్నారు ప్యాకెట్లలో పెట్టి. చూపిడివే బుడ్డిదాన. ఇదిగోండి.
చనా మసాలా కోహినూర్ వాళ్ళది. ఈ కోహినూర్ వాళ్ళది ఎక్కువ కనిపిస్తుంది అనమాట యూకేలో. అమ్మో ఆయిల్ తీసుకోబోతుంది, ఆ డబ్బా మొయ్యలేవే బుడ్డిదానా నువ్వు. అండ్ ఇది చూడండి, సపోర్ట్ తీసుకుంటుంది ఇలా పట్టుకొని. ఓయ్ ఇచ్చేవండి మన ఇండియన్ది గోధుమ రవ్వ ప్యాకెట్ ఎనిమిది పౌండ్లు అంట ఆఫర్లో, లేకపోతే పదకొండు వందలు ఆఫర్ తీసేస్తే. కాంప్రమైజ్ కాంప్రమైజ్ కాంప్రమైజ్. మా వారు చెప్తున్నారు కొత్తగా తీసుకొచ్చారంట ఇవన్నీ రైస్ బ్యాగ్స్ ఇవన్నీ మొన్న లేవులే. సో కాంప్రమైజ్ మా పాప ఎతుకుతుంది ఏం కొనాలా అని. ఎంతో క్యూట్ గా నడుస్తుంది కదా పట్టుకొని. ఈ నడిచే ద్వారం అంతా మేమే ఆక్రమిస్తున్నాము, ఎవరు ఏమనట్లేదు. సో ఎక్కడా తగ్గేది లేదు. క్యూట్ గా నడుస్తుంది అని చెప్పి దీనికి బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చానమాట. చూడండి అమ్మయ్య ఫైనల్లీ నా కష్టార్జితం అని పట్టుకొని చూసుకుంటా నడుస్తుంది. గోల గోల చేస్తుంది ఇంట్లో ఈరోజు బుడ్డి తల్లిది. ఎత్తగానే దాంట్లో ఇసిరేసింది. ఇంతే ఇది నాది, నన్ను కూడా వదిలేసి దాన్నే పట్టుకొని వెళ్తుంది ఈ పిల్ల. మమ్మీని నేను అనుకున్నానే అని చెప్పి పిలుస్తున్నా కానీ పలకట్లేదు. ఓకే కాంప్రమైజ్. ఇది ఈ పక్కన ఇతను ఎవరో ఆ డబ్బా తీసుకుని వెళ్తున్నాడు అనమాట లోపలికి, స్టాఫ్ అనమాట అతను. ఆయన్నే చూస్తుంది ఏంది ఇంత పెద్దది వేసుకుని వెళ్తున్నాడు అని చెప్పి. ఓకే అండ్ అయినా సరే మన విప్లవం ఆగదుగా, నేను తీసేసుకున్నాను మా మా పాప చెయ్యిని, ఎందుకంటే నిపుణుల పర్యవేక్షణలో చేయాలి కాబట్టి. మళ్ళీ పడిద్దని భయం అంతే, ఫస్ట్ డే కాబట్టి పడేయకుండా నీట్గా తీసుకెళ్లి నీట్గా తీసుకురావాలి మా బొడి తల్లిని. అండ్ మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ మనుషులు ఎవరు లేరు, అందుకే వదిలేశాను. నడిచిద్దులే ఎలా నడిచిద్దో చూద్దాం అని చెప్పి. ఏదో బుజ్జి బాటిల్ చూసింది, పరిగెత్తుకుంటా వెళ్తుంది. ఏదో మందు బాటిల్ తీసిందేమో అనుకున్నాను కదరా, కానీ అది వెన్నెల ఎక్స్ట్రా తీసింది. కాంప్రమైజ్. అబ్బో బుల్లి చేతులతో, I mean రెండు చేతులతో భలే లేపింది కదా. నా తల్లే ఇది, నా బుజ్జి తల్లే ఇది. అండ్ ఇక్కడ బుక్స్ ఉన్నాయి అన్నమాట పిల్లలవి. అంటే డొనేషన్ ఎంతైనా వన్ రూపీ ఇచ్చినా ఓకే, ఎంతో కొంత ఇచ్చి బుక్స్ తీసుకోవచ్చు అని చెప్పింది. సో మేము ఒక వన్ పౌండ్ అంటే వంద రూపాయలు వేసి ఓ నాలుగైదు బుక్కులు తీసుకొచ్చేసాము. అండ్ ఇది చూడండి మా బాబుని, అబ్బా ఫస్ట్ నుంచి వీడియో తీస్తే బాగుండేది అనిపించింది. వచ్చేటప్పుడు మా బాబుని అడుగుతున్నాను అనమాట, ఈ ఇల్లా ఈ ఇల్లా ఈ ఇల్లా అని చెప్పి. చూడండి ఇది కాదంటే నో అని చెప్పేస్తున్నాడు, తలుపుతున్నాడు. అంటే ఐడియా రాలేదనమాట వీడియో తీద్దాము అని. <laughs> ఓకే ఫైనల్లీ ఇంట్లోకి మా నివాసంలోకి చేరిపోయాము అంటారు కదా, మా కూటికి చేరామన్నట్టు అయిపోయింది. ఇంతేనండి ఈ రోజు video. Thanks for watching. Bye bye bye.
Bye. Bye bye. Hee hee.
మా పాప కూడా వేసిందండి ఈరోజు. బాయ్ బాయ్ చెప్పే నీకు వచ్చుగా. బాయ్.
Bye.
అమ్మో బుజ్జి బా.
చూసానని ఈరోజు వీడియో పరిపూర్ణమైందన్నమాట.
ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్లో రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి. నలుగురికి చేరేలా మా ఛానల్ను షేర్ చేయండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.